స్నేహితులారా, గోమాత సేవ చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి? ఆవుకు ఆహారం పెట్టడం ద్వారా ఏమి సాధిస్తాం? ఆవు యొక్క ఏ భాగాన్ని తాకితే రోగాలు నశిస్తాయి? గోమాతకు నమస్కరించడం వల్ల ఎలాంటి శుభఫలితాలు కలుగుతాయి? ఈ రోజు ఒక పురాతనమైన గొప్ప కథ ద్వారా మీకు చెప్పబోతున్నాను. సిద్ధంగా ఉన్నారా? రండి, ఆలస్యం చేయకుండా గోమాత యొక్క ఈ అద్భుత కథను మొదలుపెడదాం. ఒకసారి దేవర్షి నారదుడు శ్రీకృష్ణుని దర్శించడానికి ద్వారక నగరానికి వచ్చాడు. శ్రీకృష్ణుని సమక్షంలో నారదుడు భక్తితో నమస్కరించాడు. నారదుని చూసి శ్రీకృష్ణుడు సంతోషించాడు. ఆయన అడిగాడు, ఓ దేవర్షీ, ద్వారకకు స్వాగతం. ఈ రోజు ఏ ప్రయోజనంతో ఇక్కడికి వచ్చావు? నారదుడు సంతోషంగా సమాధానమిచ్చాడు. ప్రభూ, మీకు అంతా తెలుసు కదా. అయినా నీవు నీ దాసుని అడుగుతున్నావు. నా మనసులో ఉన్న ప్రశ్న మీకు బాగా తెలుసు. శ్రీకృష్ణుడు నవ్వుతూ అన్నాడు, నారదా, నీ సందేహం నాకు తెలుసు. నీవు మానవజాతి క్షేమం కోసమే ఇక్కడికి వచ్చావని కూడా తెలుసు. సంకోచం లేకుండా నీ ప్రశ్నను అడుగు. నారదుడు భక్తితో అన్నాడు, ప్రభూ, నీవు అనుమతిస్తే ఒక ప్రశ్న అడుగుతాను. ఈరోజు నేను భూలోకంలో సంచరిస్తుండగా ఒక విచిత్రమైన దృశ్యం చూశాను. కొందరు దుష్టులు ఆవులను హింసిస్తున్నారు. మరికొందరు ఆవులను భక్తితో పూజిస్తున్నారు. ఈ దృశ్యం చూసి నా మనసు కలత చెందింది. మనిషి తన స్వార్థం కోసం నిరపరాధి జంతువులపై ఎందుకు అత్యాచారం చేస్తాడు? గోమాత సేవ చేసేవారికి ఏ ఫలితం లభిస్తుంది? ఆవులను హింసించే పాపులకు ఎలాంటి శిక్ష వస్తుంది? శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అన్నాడు, నారదా, నీవు చాలా చక్కని ప్రశ్న అడిగావు. ఆవులను బాధించేవాడు తన పాప కర్మలకు నరకంలో శిక్షను తప్పక అనుభవిస్తాడు. కాని గోమాత సేవ చేసేవారు ఉత్తమ లోకాలను పొందుతారు. గోసేవ వల్ల భూలోకంలో, పరలోకంలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ కథ ద్వారా చెప్తాను. ఈ కథను శ్రద్ధగా విను, నారదా. ఈ కథను విని ప్రచారం చేసేవారి పాపాలు నశిస్తాయి. వారికి ధనధాన్యాలు లభిస్తాయి. మరణానంతరం వారు నా గోలోకంలో చేరతారు. నారదుడు ఆనందంతో అన్నాడు, ప్రభూ, నీ ముఖారవిందం నుండి ఈ కథ వినడం నా అదృష్టం. నేను ఈ కథను శ్రద్ధగా వింటాను. మానవుల మధ్య దీనిని ప్రచారం చేస్తాను. శ్రీకృష్ణుడు మొదలుపెట్టాడు. పురాతన కాలంలో వైవస్వత మను వంశంలో దిలీపుడు అనే రాజు ఉన్నాడు. ఆయన ధర్మాన్ని పాటించే గుణవంతుడు. అతను పరాక్రమవంతుడు, చరిత్రవంతుడు. ధర్మంతో భూమిని పాలించాడు.
తన ప్రజలను ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచాడు. మగధ దేశపు రాజకుమారి సుదక్షిణ దిలీపుని భార్య. దిలీపుడు, సుదక్షిణ సంతోషంగా జీవించారు. కాని చాలా సంవత్సరాలు గడిచినా వారికి సంతానం కలగలేదు. ఒకరోజు దిలీపుడు ఒంటరిగా కూర్చుని ఆలోచించాడు. నేను ఎప్పుడూ పాపం చేయలేదు. ధర్మమార్గంలోనే నడిచాను. అయినా ఎందుకు నాకు సంతానం లభించడం లేదు? ఈ ఆలోచనలతో అతను చింతాక్రాంతుడయ్యాడు. అప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఈ సమస్యకు సమాధానం గురువు వశిష్ఠులు మాత్రమే చెప్పగలరు. ఆలోచించి దిలీపుడు తన భార్యతో కలిసి వశిష్ఠుల ఆశ్రమానికి వెళ్ళాడు. ఆశ్రమంలో వశిష్ఠులు తమ ధ్యానం పూర్తిచేసి భార్య అరుంధతితో కూర్చున్నారు. దిలీపుడు సుదక్షిణవారిని దర్శించి నమస్కరించారు. వశిష్ఠులు దిలీపుని సాదరంగా ఆహ్వానించారు. అరుంధతి సుదక్షిణను ఆశీర్వదించింది. వశిష్ఠులు అడిగారు, ఓ రాజా, అంతా క్షేమమేనా? ఈ అకస్మాత్తుగా నా ఆశ్రమానికి రావడమేమిటి? రాజులు సాధారణంగా సంతానం కలిగిన తర్వాత తపస్సుకోసం అడవులకు వస్తారు. కాని నీవు ఇంకా యవ్వనంలో ఉన్నావు. రాజ్యభారం స్వీకరించిన కొత్తలోనే ఇక్కడికి ఎందుకు వచ్చావు? దిలీపుడు వినమ్రంగా చెప్పాడు, గురుదేవా, నేను తపస్సుకోసం రాలేదు. మీ సహాయం కోసం వచ్చాను. నేను చాలా బాధలో ఉన్నాను. వశిష్ఠులు ఆశ్చర్యంగా అడిగారు, రాజా, నీవు ఎలాంటి సహాయం కోరుతున్నావు? నీవు అందరినీ రక్షించగల శక్తిమంతుడవు కదా. దిలీపుడు చెప్పాడు, గురుదేవా, నాకు సంతానం లేని కారణం తెలుసుకోవడానికి వచ్చాను. దయచేసి మీ దివ్యదృష్టితో నా దోషాన్ని తెలియజేయండి. ఆ దోష నివారణకు ఉపాయం చెప్పండి. సంతానం లేకపోతే నా జీవితం వృథా అవుతుంది. వశిష్ఠులు అన్నారు, రాజా, ఇది ఆశ్చర్యకరం. నేను నీకు తప్పక సహాయం చేస్తాను. వశిష్ఠులు తమ దివ్యదృష్టితో దిలీపుని గతాన్ని చూశారు. అప్పుడు ఆయనకు ఒక దోషం గురించి తెలిసింది. వశిష్ఠులు చెప్పారు, రాజా, నీవు ఒక పెద్ద తప్పు చేశావు. ఇంద్రలోకం నుండి తిరిగి వస్తుండగా ఒక కల్పవృక్షం కింద ఆవు, దాని దూడను నీవు విస్మరించావు. ఆవు, దూడ ఆకలితో కష్టంలో ఉన్నాయి. నీవు ఆ కామధేను ఆవుకు ఆహారం పెట్టలేదు. నీవు దానికి నమస్కరించలేదు. ఆవు నీ సహాయం కోరింది. కాని నీవు నీ ఆనందంలో మునిగ ఉన్నావు. ఆవు ఏడుపు నీకు వినిపించలేదు. నీ నిర్లక్ష్యం చూసి ఆవు బాధపడింది. ఆవు నీకు శాపమిచ్చింది. గోమాతను కష్టంలో చూసి సహాయం చేయనివాడికి మహాపాపం తగిలిస్తుంది. ఆ శాపం వల్ల నీకు సంతానం కలగలేదు. ఈ విషయం విని దిలీపుడు దుఃఖించాడు.
అతను అన్నాడు, హాయ్, నేనేం చేశాను? నా మూర్ఖత్వం వల్ల ఆవు, దాని దూడ కష్టపడ్డాయి. నాకు రాజుగా ఉండే హక్కులేదు. గురుదేవా, ఈ తప్పును సరిదిద్దాలని కోరుకుంటున్నాను. దయచేసి నాకు ఉపాయం చెప్పండి. నా అపరాధం క్షమించదగినది కాదు. అయినా ప్రాయశ్చిత్తం చేయాలని అనుకుంటున్నాను. వశిష్ఠులు అన్నారు, రాజా, దుఃఖించకు. ఈ దోషానికి పరిహారముంది. నా ఆశ్రమంలో నందిని అనే ఆవు ఉంది. అది నీవు విస్మరించిన కామధేను ఆవు కుమార్తె. నీ భార్యతో కలిసి ఆ నందిని సేవ చెయ్యి. దాని పూజ చెయ్యి. అది నీకు సంతానాన్ని ప్రసాదిస్తుంది. అప్పుడే నందిని ఆవు ఆశ్రమంలోకి వచ్చింది. వశిష్ఠులు అన్నారు, రాజా, చూడు. స్మరణ మాత్రంతోనే ఈ నందిని వచ్చింది. నీవు అదృష్టవంతుడవు. ఈ ఆవు నీ దుఃఖాన్ని తీరుస్తుంది. వశిష్ఠులు చెప్పారు, రాజా, నీవు అడవిలో నందిని వెంట నడుస్తూ దాని సేవ చెయ్యి. అడవి జంతువుల నుండి దానిని కాపాడు. ఆశ్రమానికి తిరిగవచ్చాక సుదక్షిణ దాని సేవ చేయాలి. దిలీపుడు అలాగే చేస్తానని వాగ్దానం చేశాడు. మరుసటిరోజు సుదక్షిణ ఆవును పూజించింది. దిలీపుడు ఆవును మేపడానికి అడవికి తీసుకెళ్లాడు. ఆవు నడిచినప్పుడు అతను వెనక్కి నడిచాడు. ఆవుకు ఆకుపచ్చని గడ్డి తెచ్చిపెట్టాడు. ఆవు చెట్టు కింద కూర్చుంటే దిలీపుడు కూడా విశ్రమించాడు. ఆవు శరీరంపై ఈగలను, దోమలను తరిమాడు. తన చేతులతో ఆవు నొసటిని నీవాడు. ఇలా దిలీపుడు ఆవు సేవలో మునిగపోయాడు. సాయంత్రం అయ్యేసరికి ఆవుతో ఆశ్రమానికి తిరిగవచ్చాడు. ఆశ్రమంలోకి రాగానే నందిని తన డెక్కలతో దిలీపుడిపై ధూళి చల్లింది. ఆ ధూళివల్ల దిలీపుడు పవిత్రుడయ్యాడు. అతని పాపాలు నశించాయి. సుదక్షిణ ముందుకొచ్చి నందినిని సాదరంగా స్వాగతించింది. ఆమె ఆవును భక్తితో పూజించింది. నందిని చరణాలకు మొక్కింది. ఆవు చుట్టూ ప్రదక్షిణ చేసింది. చేతులు జోడించి ఆవు ముందు నిలబడింది. నందిని ఆమె పూజను స్వీకరించింది. తన దృష్టిని సుదక్షిణపై వేసి ఆమె దోషాలను తొలగించింది. గోమాత దృష్టి పడగానే సుదక్షిణ పవిత్రమైంది. ఇలా దిలీపుడు నందిని సేవ చేస్తూ ఇరవై రోజులు గడిచాయి. ఇరవై ఒక్కో రోజు నందినిని తీసుకుని అడవికి వెళ్లాడు. ఆవు నడుస్తూ హిమాలయ పర్వతంపైకి చేరింది. దిలీపుడు కూడా వెనక్కి నడిచాడు. హిమాలయ శిఖరంపై నిలబడి దాని అందాన్ని తిలకించాడు. అకస్మాత్తుగా ఒక సింహం వచ్చి నందినిని బలవంతంగా పట్టుకుంది. సింహం రావడం దిలీపుడు గమనించలేదు. నందిని దయనీయంగా అరిచింది, రాజా, నన్ను రక్షించు.
ఆవు కేకలు వినగానే దిలీపుడు చూశాడు. ఒక భయంకర సింహం ఆవును పట్టుకుంది. ఆవు కళ్లనుండి కన్నీళ్లు కారుతున్నాయి. దిలీపుడు బాధపడ్డాడు. వెంటనే బాణాన్ని తీసి ధనస్సుపై ఉంచాడు. సింహాన్ని సంహరించడానికి ధనస్సును లాగాడు. అదే క్షణంలో సింహం దిలీపుడి వైపు చూసింది. సింహం దృష్టి పడగానే దిలీపుడు స్తబ్ధుడయ్యాడు. అతని శక్తి క్షీణించింది. బాణాన్ని విడవడానికి శక్తి లేకుండా పోయింది. సింహం మాట్లాడింది, రాజా, నాపై దాడి చేయడం నీ వల్ల కాదు. నేను శివుని వాహనమైన నంది సేవకుడిని. ఈ ఆవును నాకు ఆహారంగా విధి నిర్ణయించింది. నీవు సూర్యవంశంలో జన్మించిన దిలీపుడవని తెలుసు. ఈ హిమాలయంలో శివుని మాయ బలంగా ఉంది. ఇక్కడి నుండి వెళ్ళిపో. దిలీపుడు వినయంగా అన్నాడు, ఓ సింహరాజా, ఈ ఆవును చంపవద్దు. ఇది వశిష్ఠుల మనోరథాలను పూర్తిచేసే నందిని. దీనిని చంపితే నీకు మహాపాపం తగిలిస్తుంది. గురుదేవులు ఈ ఆవు రక్షణ, సేవ చేయమన్నారు. దీనిదూడ ఆశ్రమంలో దీనికోసం ఎదురుచూస్తోంది. నేను ఈ ఆవును వదిలేసి వెళ్లలేను. నీవు శివుని సేవకుడవు కాబట్టి నీనుండి దీనిని విడిపించడం నాకు అసాధ్యం. అందుకే నా శరీరాన్ని నీకు అర్పిస్తాను. దీనితో నీ ఆకలి తీరుతుంది. ఈ ఆవు రక్షించబడుతుంది. నా వాగ్దానం నెరవేరుతుంది. గోరక్షణ కోసం ప్రాణత్యాగం చేస్తే నాకు ఉత్తమ గతి లభిస్తుంది. ఇలా చెప్పి దిలీపుడు సింహం ముందు కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. అకస్మాత్తుగా ఒక స్వరం వినిపించింది. కుమారా, లేచి నిలబడు. నీ సేవతో నేను సంతోషించాను. దిలీపుడు కళ్ళు తెరిచి చూశాడు. నందిని ఆవు అతని ముందు నిలబడి ఉంది. సింహం ఎక్కడా కనిపించలేదు. నందిని అన్నది, రాజా, నేనే సింహం రూపంలో నీ పరీక్ష చేశాను. యముడు కూడా నన్ను పట్టుకోలేడు. నా రక్షణ కోసం నీవు ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డావు. నీపై నేను సంతోషించాను. వరం కోరుకో, నీ మనోకామన నెరవేరుస్తాను. దిలీపుడు అన్నాడు, గోమాతా, నా మనసులోని కోరిక నీకు తెలుసు. నాకు సంతానం ప్రసాదించు. నందిని చెప్పింది, కుమారా, నా పాలను ఆకుపచ్చ ద్రోణంలో తీసుకుని సేవించు. దీనితో నీకు బుద్ధిమంతుడైన, గుణవంతుడైన కుమారుడు లభిస్తాడు. దిలీపుడు ఆనందంతో అన్నాడు, మాతా, నీ మధుర వచనాలతో నేను తృప్తి చెందాను. ఇప్పుడు నీవు నాతో ఆశ్రమానికి రా. నీ పూజ చేసి నీ అమృతసమాన పాలను స్వీకరిస్తాను. దిలీపుడు నందినిని తీసుకుని ఆశ్రమానికి చేరాడు.
సుదక్షిణ ముందుకొచ్చి గోమాతను భక్తితో పూజించింది. నందిని చెప్పింది, రాణీ, నా వీపును తాకు. దీనితో నీకు గుణవంతుడు, బలవంతుడు, విద్వాంసుడైన కుమారుడు లభిస్తాడు. సుదక్షిణ నందిని వీపును తాకింది. దిలీపుడు సుదక్షిణ ఆవును భక్తితో పూజించారు. నందిని పాలను అమృతంగా స్వీకరించారు. వారి ఆనందాన్ని చూసి వశిష్ఠులు అన్నారు, రాజా, గోమాత నీపై సంతోషించింది. నీ మనోకామన తప్పక నెరవేరుతుంది. వశిష్ఠులు చెప్పారు, గోమాత సేవ చేసేవారి మనోరథాలు నెరవేరతాయి. ఆవుకు ఆహారం పెట్టేవారికి ఎల్లప్పుడూ శుభం కలుగుతుంది. గోమాతను ప్రదక్షిణ చేసేవారి కోరికలు తీరతాయి. ఆవు రక్షణ చేసేవారికి ఎన్నటికీ దుర్గతి కలగదు. మరణానంతరం వారు గోలోకంలో శ్రీకృష్ణుని దర్శనం పొందుతారు. గోమాత పాలను భక్తితో సేవించేవారు రోగముక్తులవుతారు. ఆవు కుండమును తాకేవారి పాపాలు, దోషాలు నశిస్తాయి. గోదానం చేసేవారు వైతరణీ నదిని ఆవుతోక పట్టుకుని దాటతారు. ప్రతిరోజూ ఆవుకు ఆహారం పెట్టే స్త్రీ సౌభాగ్యవతి అవుతుంది. గోమాత సమస్త పాపాలను నాశనం చేస్తుంది. అన్ని మనోరథాలను నెరవేరుస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పాడు, నారదా, దిలీపుడు గోమాత సేవ చేసినందుకు సంతానం కలిగింది. ఆ కుమారుని పేరు రఘు. అతని పేరుతో సూర్యవంశం ప్రసిద్ధమైంది. ఆ వంశం రఘువంశంగా ఖ్యాతిగాంచింది. స్నేహితులారా, మీరు కూడా గోమాత సేవ చేయండి. ప్రతిరోజూ ఆవుకు ఆహారం పెట్టండి. గోమాతను రక్షించండి. ఈ కథ మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. ఈ కథ మీకు ఇష్టమైతే లైక్ చేయండి. కామెంట్లో జై శ్రీకృష్ణ, జై గోమాత అని రాయండి. ఇలాంటి కథల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.